భారత రక్షణ రంగ సామర్థ్యాన్ని ఇనుమడింపచేసేలా అగ్ని-5 క్షిపణి మొదటి ప్రయోగంలోనే సంచలనాల్ని అందుకుంది. అణ్వస్త్రాల్ని మోసుకుపోయే సామర్థ్యం ఉన్న అగ్ని-5 క్షిపణి పరీక్షను ఒడిశా సమీపంలోని ఓ దీవిలో విజయవంతంగా నిర్వహించారు. అయితే భారత్ తన రక్షణ పాటవాన్ని చాటుకున్న సమయంలోనే చైనాకి చెందిన ఓ పరిశోధక నౌక భారత ప్రాదేశిక జలాలకు సమీపంలోకి రావడం కలకలం రేపింది. చైనాకి చెందిన జియాన్ యాంగ్ హాంగ్ 01 నౌక ఏపీలోని విశాఖపట్నం తీరానికి 480 కిలోమీటర్ల దూరంలో అంతర్జాతీయ సముద్ర జలాల్లో లంగర్ వేసింది. భారత్కు చెందిన 3 అణు బాలిస్టిక్ మిసైల్ సహిత జలాంతర్గాములు, పలు కీలక ఆయుధ వ్యవస్థలకు స్థావరంగా ఉన్న విశాఖ నావల్ బేస్కు సమీపానికి చైనా నౌక రావడంతో భారత్ అప్రమత్తమైంది. గత కొంతకాలంగా హిందూ మహాసముద్రం, బంగాళాఖాతంలో చైనా నౌకల రాకపోకలు ఎక్కువయ్యాయి. చైనా పరిశోధక నౌకల పేరిట భారత్పై నిఘా వేస్తోందన్న అనుమానాలు ఉన్నాయి. సరిగ్గా అగ్ని-5 క్షిపణి ప్రయోగం చేపట్టే సమయంలోనే చైనా నౌక జియాన్ యాంగ్ హాంగ్ 01 భారత తీరానికి చేరువలోకి రావడం ఆ అనుమానాల్ని బలపరుస్తోంది. ఈ నౌక మలక్కా జలసంధి దాటి దిశ మార్చుకుని బంగాళాఖాతంలోకి ప్రవేశించినట్లు తెలుస్తోంది. కేవలం 3 రోజుల వ్యవధిలోనే ఆగ్నేయ బంగాళాఖాతం నుంచి మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశించింది. సముద్ర గర్భంలో 10,000 అడుగుల లోతులోనూ పరిశోధనలు గల అత్యాధునిక రిమోట్ సెన్సింగ్ వ్యవస్థలు ఈ నౌకలో ఉన్నట్లు భావిస్తున్నారు.